Welcome to our channel Lapanthula Ramamurthy. Gnanadhara. Gnanadhara ఆత్మ యొక్క అభివ్యక్తమే ఈ ప్రపంచం అని తెలపడానికే మనకు కలలు వస్తూ ఉంటాయి. కలలు కనేవాడే దేవుడు, కలలో కనిపించేటువంటి వాడే జీవుడు. అందుకే జీవుడు శాశ్వతుడు కాడు. మెలకువ వచ్చిన తర్వాత హాయిగా నిద్రపోయామంటాం. ఆ హాయే దైవత్వం, ఆ హాయే దేవుడు. పిల్లవాడు పాఠం బాగా అర్థమైంది అంటాడు. ఆ అర్థం కావటం అనేటువంటిదే దైవస్వరూపం అనటంలో ఎటువంటి సందేహం లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సహస్రాక్ష సహస్రపాత్ అని అంటాం. అంటే అర్థం ఏంటి? ఆయనకి 1000 కళ్ళున్నాయి అని. 1000 కళ్ళు ఆయనకున్నాయి అని కాదు, కళ్ళు అన్నీ కూడా ఆయనే అనేటువంటి అర్థం. నీ ఇంటిని, శ్మశానాన్ని సమాన భావంతో చూడగలవా? నువ్వు చూడగలవా? నువ్వే కాదు, నేనే కాదు, ఎవడూ చూడలేడు. అందుకే మనం సామాన్య మానవులం అయ్యాం. అలా చూసేటువంటి వాళ్ళు ఎవరు అంటే యోగులు, ఆధ్యాత్మికవేత్తలు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఆ విధంగా చూడగలరు. మనం ఆ స్థాయి కాదు, సామాన్య స్థాయి మనది. మనకు కాంతా కనకాలు ఉంటే చాలు, మనం అత్యాశ జీవులం. అందువల్ల మనకు దేవుడు కనపడడు, మాట్లాడడు. ఈక్వాలిటీ, సమభావం అనేది సామాన్య మానవులమైనటువంటి మనకు ఉంటుందా? అది ఉండనే ఉండదు. మనదంతా కూడా స్వార్థ జీవనం, స్వార్థంతో జీవిస్తున్నాం మనందరం కూడా. ఉపయోగం లేకుండా ఏ పని మనం చేయటం అనేటువంటిది జరగనే జరగదు. ప్రయోజనమనిద్దిశ్య నా మందోపి ప్రవర్తతే. ప్రయోజనం లేకుండా ఎవ్వరూ కూడా ఏది చెయ్యరు, చేయలేరు. నిస్వార్థ జీవనం కలిగినటువంటి వాళ్ళు ఎవరు అంటే స్వామి రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, శారదామాత, జిల్లెళ్ళమూడి అమ్మ, యోగి వేమన, భక్త రామదాసు, ఇలాంటి వాళ్ళందరూ కూడా నిస్వార్థ సేవకులు. కేవలం దైవ దర్శనం కోసమే వాళ్ళు పుట్టారు. నాకేమీ వద్దు, నీవే కావాలి అని అడిగారు. అందుకే వాళ్ళకి దైవ దర్శనం జరిగి వాళ్ళతో మాట్లాడటం అనేటువంటిది జరిగింది.
నీవు అనుకుంటే ఏదీ రాదు. ఆయన స్క్రిప్ట్ ప్రకారమే నీ జీవితం. అదే దైవలీల. జీవితం అనేటువంటిది ఆల్రెడీ షూటింగ్ పూర్తి అయిపోయి రిలీజ్ అయినటువంటి సినిమా లాంటిది. డైరెక్టరు, ప్రొడ్యూసరు అన్నీ కూడా ఆయనే. ఆయన స్క్రిప్ట్ ప్రకారంగానే జరుగుతుంది. సినిమా హాల్లో చేరిన తర్వాత నువ్వు నోరు మూసుకొని సినిమా చూడటం తప్ప చేయగలిగింది కానీ మార్చగలిగని కానీ ఏమైనా ఉందా? లేనే లేదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి నీ ప్రమేయం అనేటువంటిది ఇక్కడ ఏదీ లేదు. కాబట్టి అంతా కూడా దైవేచ్ఛ, దైవలీల అనే భావంతో ఉన్నట్లయితే నీకు ఏ దుష్టశక్తి కూడా నీ దరిచేరదు. అంతా కూడా ఆయనకే వదిలేయి. నిన్నెవరైతే సృష్టించారో అవధూతలను, యోగులను కూడా ఆయనే సృష్టించారు. అంతా కూడా ఆయనకే వదిలేసినట్లయితే నీకేది శారీరక మానసిక బాధలు అనేటువంటివి ఉండనే ఉండవు. Please subscribe our channel Lapanthula Ramamurthy. మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి సంబంధించినటువంటివి కాబట్టి ఉదయాన్నే 6 గంటలప్పుడు కానీ లేకపోతే సాయంత్రం పూట ప్రశాంతంగా అన్నం తిని టీవీలన్నీ కూడా ఆపేసి ఆ టైంలో కానీ చూడండి. ఇవి మానసిక ప్రశాంతతకు సంబంధించినవి. సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి జిల్లెళ్ళమూడి దగ్గరికి వెళ్ళి, జిల్లెళ్ళమూడి అమ్మ అందరమ్మ అక్కడికి వెళ్ళి అందరింట్లో భోజనం చేసి రండి. మీ మానసిక శారీరక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. Please subscribe our channel. ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ సాయంత్రం అన్నం తిని నిద్రించేటువంటి సమయంలో కానీ ఈ వీడియోలు చూసి మానసిక ప్రశాంతతను, మనశ్శాంతను పొందండి. నమస్తే.